అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొడుకులున్నారా జాగ్రత్త. రచించిన వారు స్వర్ణ వేణుగోపాల్ గారు. గుడిమెట్లెక్కుతున్న నాకు కాస్త దూరంలో ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చున్న ఆవిడ్ని ఎక్కడో చూసినట్లనిపించి కాస్త ఆగాను. పరీక్షగా చూద్దామనుకునేంతలో ఆవిడ తల మీద కొంగు సవరించుకోవడంతో ముఖం కనబడక గుళ్ళోకెళ్ళానన్న మాటే గాని ఎవరావిడ, ఎక్కడో చూశానే అని నా మనసు పేజీలను వెనక్కి తిప్పుతూనే ఉంది. అన్యమనస్కంగానే దేవుడి దర్శనం చేసుకొని కూర్చుంటూ ఉండగా సన్నగా అరిచింది నా మనసు, ఆవిడెవరో తెలిసిపోయిందన్నట్లుగా. గబగబా బయటికెళ్ళి ఆవిడ ముందు నుంచొని పార్వతమ్మగారు అని పిలిచాను. ఆవిడ ఉలిక్కిపడి ఎవరు అంటూ తలెత్తి చూసి మీరు, నువ్వు అంటూ తడబడుతూ ఉంటే నేనమ్మా మూర్తిని అంటూ నన్ను నేను పరిచయం చేసుకున్నాను. నువ్వా మూర్తి, బాగున్నావా? ఆమె గొంతులో నీరసం స్పష్టంగా పలికింది. బావున్నానమ్మా, మీరేంటి ఇక్కడ ఇలా? గొంతులో బాధ. అంతా నా కర్మ నాయనా, కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా అన్నారావిడ. ముందు మీరు లేవండి, మన ఇంటికి వెళ్ళి అన్నీ మాట్లాడుకోవచ్చు అని బలవంతంగా ఆమెను ఇంటికి తీసుకొచ్చాను. ఆవిడ పరిస్థితికి శారద కూడా చాలా బాధపడింది. ముందు మీరు స్నానం చేసి భోంచేసి రెస్ట్ తీసుకోండి, అన్ని విషయాలు సాయంత్రం మాట్లాడుకోవచ్చు అని ఆవిడకన్నీ అమర్చి పెట్టింది. ఆవిడ తీరు చూస్తే తృప్తిగా తిని ఎన్నో రోజులైనట్లుగా అనిపించి మనసు కలుక్కుమంది. ఒకప్పుడు ఎంతోమంది ఆకలి తీర్చిన ఆ చెయ్యినే చాచి అడుక్కోవడం ఎంత దారుణం. తెలియకుండానే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. భోజనం చేసి నిశ్చింతగా హాయిగా పసిపాపలా నిద్రపోతున్న ఆవిడ్ని చూసి ఇద్దరం తెగ బాధపడిపోయాము. సుందరం గారు ఆఫీసులో మా బాస్, పార్వతమ్మ గారు ఆయన భార్య. ఇద్దరూ పార్వతీ పరమేశ్వరుల్లాగా ఉండేవారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నామంటూ ముందుకొచ్చేవారు. ఆఫీసులో కూడా స్టాఫ్నందరినీ తన కుటుంబ సభ్యుల్లా చూసేవారు, ఆదరించేవారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయన సలహా తీసుకునేవాళ్ళం. వాళ్ళకి ఒక్కడే కొడుకు దీపక్. సార్ లేరని ఆవిడ్ని చూడగానే అర్థమైపోయింది. మరి మరి దీపక్ ఏమయ్యాడు? గుడి దగ్గర కూర్చునేంత పరిస్థితి ఆవిడికి ఎందుకు వచ్చింది?
పిచ్చి పిచ్చి ఆలోచనలతో నా బుర్ర వేడెక్కిపోయింది. మీరు కాసేపు నిద్రపోరాదా? ఆవిడ లేచాక అన్నీ చెప్తారు కదా, ఎందుకు అనవసరంగా ఆలోచించి మీరు బాధపడ్డం అంది శారద. శారదకేం తెలుసు తను ఎన్నో విధాలుగా వాళ్ళ సాయం తీసుకున్నానని. ఉద్యోగం పోయేంత క్లిష్ట పరిస్థితుల్లో ఆయన ఆదుకున్నారు. ఆర్థికంగా కూడా ఎన్నోసార్లు సాయం చేశారు. వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా కడుపు నింపకుండా పంపేవారు కారు పార్వతమ్మగారు. తను ఇల్లు కట్టుకోవడానికి కానీ సంపత్ ఇంజనీర్ కావడానికి కానీ వారి అండే లేకపోతే జరిగేది కాదు. అందుకే ఆవిడ పరిస్థితికి తల్లడిల్లిపోతున్నాను. సాయంత్రం టీలయ్యాక ఇక ఆగలేక, దీపక్ ఎక్కడున్నాడమ్మా అని అడిగాను. హైదరాబాదులోనే ఉన్నాడు మూర్తి, వాడికి ఇద్దరు పిల్లలు. మరి మీరెందుకు ఇక్కడ ఇలా? ఎలా అడగాలో తెలియక ఆగిపోయాను. మీ సార్ రిటైర్ అయిపోయాక వాడు రమ్మంటున్నాడని ఇల్లు స్థలాలు అమ్మేసి వెళ్ళిపోయాం కదా. కొన్నాళ్ళు బాగానే ఉన్నాం. ఎందుకో వాళ్ళ స్వార్థం మొదలైంది. ఇక్కడ ఇల్లు కొనాలని, పిల్లల పేర్ల మీద ఫ్లాట్లు కొనాలన్న ఆశ మొదలైంది. మెల్లమెల్లగా మీ సారు దగ్గరున్న డబ్బంతా తీసుకున్నాడు. మాకు ఉన్నది వాడొక్కడే కదా, ఉండేదంతా వాడికే కదా అనుకొని వాడడిగింది కాదనక ఉన్న డబ్బంతా ఇచ్చేశాము. సార్కి జబ్బు చేస్తే చేతిలో పైసా లేదు. వాడు విసుక్కోవడం మొదలుపెట్టాడు. చివరికి ఉస్మానియాలో వదిలేశాడు. వచ్చి చూసేవాడు కాదు. చివరి కాలంలో నానా ఇబ్బంది పడ్డారు మీ సారు. మానసికంగా కృంగిపోయారు. ఆయన బాధ చూడలేక త్వరగా ప్రాణం పోతే బావుండనుకునేదాన్ని. పగవారికి కూడా ఆ పరిస్థితి రాకూడదు మూర్తి. సాయంత్రం ప్రాణం పోతే రాత్రంతా ఇంట్లో ఉంచితే పిల్లలు భయపడతారంటూ వాడు వెళ్ళిపోతే ఇంత కసాయివాడు తలకొరివి పెట్టినా ఆయన ఆత్మ శాంతించదని నేనే ఆయన బాడీని మెడికల్ కాలేజీకి అప్పగించి ఆ కఠినాత్ముడి దగ్గర ఉండలేక ఇలా వచ్చేశాను. మధ్య మధ్యలో కళ్ళు తుడుచుకుంటూ దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉంటే చెప్పలేక చెప్పలేక ఆవిడ చెప్పిన దారుణాతి దారుణమైన నిజం మా ఇద్దరినీ బాధతో విలవిల్లాడేలా చేసింది. శారదైతే బోరుమని ఏడ్చేసింది. పార్వతమ్మగారే ఓదార్చాల్సి వచ్చింది తనని. మేమంతా ఉండగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు మాతోనే నిశ్చింతగా ఉండొచ్చు. అన్నీ మర్చిపోండి అంటూ అన్ని విధాలా ఓదార్చి ధైర్యం చెప్పాం. కానీ కర్మకాండలేవీ చేయకపోయినా మిగిలిన కార్యక్రమాలు ఏవీ చేయనందుకు వేదన చెందుతున్న ఆవిడికి నచ్చజెప్పి అన్నీ సక్రమంగా జరిపించాను. సార్ పేరు మీద వంద మంది పేదవారికి అన్నం పెట్టి బట్టలు పంచాం. సారు సాయం పొందిన మంచితనం తెలిసిన మా ఆఫీస్ స్టాఫ్ అందరూ వచ్చి తలా ఒక చెయ్యి వేసి మేమందరం ఉన్నామంటూ పార్వతమ్మ గారికి ధైర్యం చెప్పి వెళ్ళారు. అందరినీ పేరు పేరున పలకరించి కృతజ్ఞతలు చెప్తూ కళ్ళనీళ్లు పెట్టుకున్న ఆవిడ్ని చూసి అందరం చలించిపోయాం. ఎలాగైనా ఆ కొడుకుని పట్టుకొని నాలుగు దులిపి ఆమెకి న్యాయం చేయాలన్న నిర్ణయానికి వచ్చామందరం. మాతోనే ఉండి పొమ్మని ఎంత చెప్పినా వినకపోవడంతో పార్వతమ్మ గారిని అన్ని సదుపాయాలు ఉన్న హోంలో చేర్పించి అప్పుడప్పుడు వెళ్ళి చూసొచ్చేవాళ్ళం. ఆవిడ వెళ్లే ముందు, మూర్తి, నువ్వు ఇంకో ఆరు నెలల్లో రిటైర్ అవుతానంటున్నావు, నీకు కొడుకున్నాడు, జాగ్రత్త, మాలాగా మోసపోకండి. అనుబంధాలు, అనురాగాలు, ప్రేమ కావాలి కానీ డబ్బు ముఖ్యమా అని లేనిపోని సినిమా మాటలు అనుకుంటాం. కానీ నిజ జీవితంలో అందున ఈ వయసులో మనిషికి అండాదండా అందించేది డబ్బే. ఇదే చేదు నిజం. ఇద్దరిలో ఒకరు ముందు ఒకరు వెనక వెళ్ళిపోక తప్పదు. వినడానికి కష్టంగా ఉన్నా వాస్తవాన్ని ఒప్పుకోక తప్పదు. ఒంటరితనమే కాదు, అన్నింటికీ ఇంకొకరిపై ఆధారపడి బ్రతకడం నరకం. అందుకే ఏ ఆస్తైనా డబ్బైనా మన తదనంతరమే పిల్లలకి చెందేలా జాగ్రత్త పడాలి. అందరూ దీపక్లా ఉంటారని నేను అన్ను. ఎంతో కొంత మనం జాగ్రత్తగా ఉండడంలో తప్పు లేదు కదా. మాలా చాలామంది బాధపడుతున్నారు. అదేం మాయో గాని పిల్లలు అన్న పాశం మనిషిని కట్టిపడేస్తుంది. ఇలా చెబుతున్నందుకు, అనుమానిస్తున్నందుకు వేరేలా అనుకోకు మూర్తి. నాకు చెప్పాలనిపించి చెప్పానంతే. మనసు కష్టపెడితే మర్చిపో అన్నారు ఆవిడ వెళ్లే ముందు. బలవంతంగా దీపక్ అడ్రస్ తీసుకున్నాను. మావాడు హైదరాబాదులోనే ఉండడంతో నేను శారద అక్కడికి వెళ్ళాం. మావాడు ఉండే ఇంటికి దగ్గరలోనే దీపక్ ఉండే అపార్ట్మెంట్ ఉండడంతో రెండు మూడు సార్లు అటువైపు వెళ్ళాను. డైరెక్ట్గా వెళ్లకుండా అనుకోకుండా కలిసినట్లుగా ఉండాలన్న నా ప్లాను సక్సెస్ అయింది ఒకరోజు. దీపక్ పక్కనున్న సూపర్ మార్కెట్లోకి వెళ్ళడం చూసి నేను వెళ్ళా. వాడున్న వైపే వెళ్ళి అప్పుడే చూసినట్లుగా, అరే నువ్వు సుందరం సార్ గారు అబ్బాయివి కదూ అన్నాను. ఆ మాటకి వాడు నా వైపు చూసి, అవును మీరు అంటూ ఒక్క క్షణం ఆగి మూర్తి అంకుల్ అన్నాడు. పర్వాలేదు, గుర్తున్నాను వెధవకి అనుకున్నాను మనసులో. బాగానే గుర్తుపట్టావే భుజం తడుతూ అన్నాను పైకి. భలేవారే అంకుల్, చిన్నప్పటి నుండి చూసిన మిమ్మల్ని ఎలా మర్చిపోగలననుకున్నారు అన్నాడు.
అది సరే, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడిగాను. లేరు అంకుల్, బాధగా మొహం పెట్టి అన్నాడు వెంటనే. ఇల్లు పక్కనే అంకుల్, రండి అక్కడ మాట్లాడుకుందాం అని ఇంటికి తీసుకెళ్ళాడు. నాకు కావాల్సింది అదే కదా, అందుకే మారు మాట్లాడకుండా వెళ్ళాను. హాల్లో కడుగు పెట్టగానే అదిరిపడ్డాను. ఎదురుగా సుందరం సార్ పార్వతమ్మ గారి ఫోటోలు రెండింటికి దండ వేసుంది. రాస్కెల్, తల్లి బ్రతికుండగానే దండ వేసేశాడు. ఇంతకన్నా అమానుషం ఉంటుందా ప్రపంచంలో? నా రక్తం కొతుకుతా ఉడికిపోయింది. వాడి చంప చెల్లుమనిపించాలనిపించింది. ఎంతో కంట్రోల్ చేసుకున్నాను. మూడో అంతస్తులో ఉన్నాడు. మూడు బెడ్రూమ్ల డూప్లెక్స్ ఫ్లాటు. అందంగా ఉంది. ఇదంతా సార్ సంపాదన. తల్లిని రోడ్డు పాలు చేసి హాయిగా అనుభవిస్తున్నాడు వెధవ. నా మనసు నా మాట వినడం లేదు. ఏం చెయ్యను? భార్యా పిల్లల్ని పరిచయం చేశాడు. అందరూ బావున్నారు. నాన్నగారు పుణ్యాత్ములు, అందరికీ ఎంతో సాయం చేసేవారు. ఇప్పటికీ ఆఫీసులో అందరం తలుచుకుంటూనే ఉంటాం. ఇంతకీ ఎలా పోయారు దీపక్ అని అడిగాను. హార్ట్ అటాక్ అంకుల్. ఆయన పోయాక తట్టుకోలేక అమ్మ కూడా నాంచాడు. ఇక భార్య అందుకుంది. మేమైతే తల్లి కూతుళ్ళలా ఉండేవాళ్ళమండి. అత్తాకోడళ్ళమంటే ఎవరూ నమ్మేవారు కాదు. ఇంటి విషయాలన్నీ ఆవిడే చూసుకునేవారు. ఆవిడ పోయాక మాకు పెద్ద దిక్కు లేకుండా పోయింది. భర్తకు వత్తాసు పలుకుతూ రాని కన్నీళ్లను తుడుచుకుంది. ఇక నేను ఊరుకోలేకపోయాను. అయ్యో, ఎందుకమ్మా బాధపడతారు? మీ అత్తగారు మీ పెద్ద దిక్కుని నేను తీసుకొస్తాగా. అసలు మీరింతగా బాధపడుతున్నారని తెలిస్తే నాతోనే తీసుకొచ్చేవాణ్ణి కదా అనగానే ఇద్దరూ అవాక్కయి ఒకరి మొహాలొకరు చూసుకొని మౌనంగా ఉండిపోయారు. ఇక నేనే, అయినా దీపక్ ఇదేం పనయ్యా? తల్లి తండ్రి దైవ సమానులు, వారి పట్ల ఇంత అమానుషంగా ఎలా ప్రవర్తించావు? బ్రతికున్న తల్లి ఫోటోకి దండ వేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? మంచికి మారుపేరైన వారి కడుపున నీలాంటి నీచుడెలా పుట్టాడసలు? నిన్ను అరచేతిలో పెంచుకున్నారే, అందుక ఇంత ద్రోహం చేస్తున్నావు? నిన్ను నవమాసాలు మోసిన కన్న తల్లిని రోడ్ల మీద అడుక్కు తినే పరిస్థితికి తీసుకొస్తావా? చనిపోయిన తండ్రిని ఇంటికి తీసుకురాకుండా, చేయవలసిన విధులు చేయకుండా అనాథగా హాస్పిటల్లో వదిలేస్తావా? నీకు కొంచెం కూడా మానవత్వం లేదా?
రేపు నీ కొడుకు కూడా ఇలాగే చేస్తే? చేస్తే ఏంటి, తప్పకుండా చేస్తాడు. బ్రతికుండగానే మిమ్మల్ని తగలబెట్టేస్తాడు, చూస్తూ ఉండు. ఆవేశంతో నా గొంతు వణికిపోతుంది. నా అరుపులకి పక్కిళ్ల వాళ్ళు తొంగి చూసిపోతున్నారు. అది చూసి దీపక్ గబుక్కున్ లేచి వెళ్ళి తలుపు వేసేశాడు. ప్లీజ్ అంకుల్, మెల్లిగా మాట్లాడండి, అందరూ వింటున్నారు బతిమాలినట్లుగా చెప్పాడు. నాకు అర్థమైపోయింది. మధ్యతరగతి మనిషికి ఏమి లేకపోయినా పరువు కోసం పాకులాడతాడు. వీడు అదే బాపతి. ఈ వీక్నెస్ నాకు ప్లస్ పాయింటే, అందుకే రెచ్చిపోయా. వినని దీపక్, అందరూ మొహాన ఉమ్మేస్తే తెలుస్తుంది అన్నాను. అయినా ఇది మా ఇంటి విషయం, మీరెవరండి అడగడానికి? ఏదైనా మేము మేము చూసుకుంటాం రోషంగా అంది దీపక్ భార్య. చూడమ్మా, మీది రక్త సంబంధమైతే మాది మానసిక అనుబంధం. కన్నతల్లిని రోడ్డు మీద వదిలేసి చనిపోయిందని దండ వేసి నలుగురిని నమ్మిస్తున్న మానవ మృగాల్ని నేనే కాదు, దారిన పోయే ఏ దానయ్యైనా కాలర్ పట్టుకుని అడుగుతాడు. అడగొచ్చు కూడా. ఎక్కువగా మాట్లాడితే ఏ మీడియాకో అప్పగించాననుకో, నిమిషాల మీద వాలిపోయి మీ పైన ఇరవై నాలుగు గంటలు రసవత్తరంగా దేశమంతటా కథలు వినిపిస్తారు. అలాంటిదేమైనా జరగాలనుకుంటున్నావా చెప్పు? కావాలనే బెదిరించాను. అబ్బా మధు, నువ్వు నోరు మూసుకో అని భార్యను కసిరి, అంకుల్ మీ కాళ్ళు పట్టుకుంటాను, నా పరువు తీయకండి. ఇక్కడ నేనే ప్రెసిడెంట్ని, నలుగురికి మంచి మాటలు చెప్పే నేనంటే ఇక్కడందరికీ అభిమానం, గౌరవం. దయచేసి నా ఇమేజీని డ్యామేజ్ చేయొద్దు. అమ్మా నాన్న విషయంలో నేను చేసింది చాలా పెద్ద తప్పే. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి, చేస్తాను. ఆవిడ ఎవరూ లేని అనాథలాగా హోంలో ఉన్నారు. ఆవిడ జీవనానికి నువ్వేర్పాటు చెయ్యి. ఓ పాతిక లక్షలు ఆవిడ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యి. దాంతో ఆవిడున్నంత వరకు ఏ లోటు లేకుండా గడిచిపోతుంది అని చెప్పా. పాతిక లక్షలే? అదేం కుదరదు. ఆవిడ్ని ఇక్కడికే వచ్చి ఉండమనండి, చూసుకుంటాం అంది దీపక్ భార్య. మరి దండ వేసి చనిపోయిందని చెప్పుకున్న మీ నీచ బుద్ధి అందరికీ తెలిసిపోతుందే ఆవిడొస్తే. పర్వాలేదా అమ్మా? వ్యంగ్యంగా అన్నాను. నిన్ను నోరు మూసుకోమన్నానా? గట్టిగా అరిచాడు భార్యపై దీపక్. సరే అంకుల్, మీరు చెప్పినట్లుగానే చేస్తాను ఒప్పుకున్నాడు.
అయినా సార్ మీకు ఇచ్చిన దాంట్లో ఇదే పాటి. ఈ ఫ్లాట్ కూడా సార్ పేరు మీదే ఉందని కింద లిస్టు చూస్తే తెలిసిపోయింది. మీరేమైనా తోక జాడించారో ఈ ఇల్లు ఖాళీ చేసి అమ్మకు అప్పచెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త. ఆమె గురించి ఆలోచించే కన్న కొడుకు లేకపోయినా ఆమె చేతి ముద్ద తిన్నవాళ్ళం యాభై మంది కొడుకులం మేమున్నాం, అది తెలుసుకోండి. రేపు మా ఆఫీసు నుండి నలుగురు వస్తున్నారు, అందరూ నీకు తెలిసిన వారే. వాళ్ళు పెట్టే గడ్డి కూడా కాస్త తిని అందరి సమక్షంలో పాతిక లక్షలు డిపాజిట్ చేసివ్వు. తీవ్రమైన కంఠంతో హెచ్చరించి వచ్చేశా. తన పేరు మీదున్న పాతిక లక్షలు చూసి దైన్యంతో ఉన్న ఆమె కళ్ళు ధైర్యంతో సంతోషంతో మెరిశాయి. మీ మేలు మర్చిపోలేను. దానిపై వచ్చే వడ్డీయే నాకెక్కువ. నా తర్వాత ఈ పాతిక లక్షలు ఈ హోమ్కే చెందేలా రాసేస్తాను అన్నారామె. మీరందరూ బావుండాలి అంటూ తడి కళ్ళతో దీవించిన ఆమె దీవెనలు అందుకొని కొడుకులతో జాగ్రత్తగా ఉండాలని ఒకరినొకరు హెచ్చరించుకుని ఇళ్లకొచ్చేశాము. అడుగడుగునా సారు సాయం అందుకొని ఎంతో రుణపడిపోయిన నేను ఈ విధంగా ఒక ఆవగింజంత రుణాన్ని తీర్చుకున్నందుకు తృప్తిగా హాయిగా నిద్రపోయాను.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.